మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, సహచర మంత్రివర్యులందరూ కలిసి నా పైన బాధ్యత పెట్టారు. ఆ బాధ్యతని ఈరోజు సెక్రటేరియట్లోకి వచ్చి అధికారులతో కానీ అని మన ఇన్ఛార్జ్ సెక్రటరీ గారు సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, ఏఐసిసి ప్రెసిడెంట్ గారికి నేను ఈ బాధ్యతలు అప్పచెప్పినందుకు తప్పనిసరిగా ప్రజలకు ఏదైతే మన ప్రభుత్వం ప్రజలు బాగుండాలి, చిన్న వాళ్ళకి ఇబ్బందులు వచ్చినాయి, వస్తూ ఉన్నాయి, దాంట్లో స్కీములు పెడతా ఉన్నాం, ఆ స్కీములు చాలా ఫంక్షనింగ్గా అవుతున్నాయా లేవన్న ఉద్దేశంతో మరి ఈ బాధ్యత పెట్టారు. తప్పనిసరిగా బాధ్యత ఆఫీసర్ల సహకారం, మీ సూచనలు కూడా ఎక్కడన్నా అన్ని విధాలుగా ఉన్నాయి కాబట్టి గ్రామాలలో మీరు కూడా సూచిస్తే దానిపైన డిస్కషన్ చేసి ముందుకు పోవడానికి తప్పనిసరిగా నేను చేస్తానని, అదేవిధంగా గత ప్రభుత్వాలు తెలంగాణ తెచ్చిన తర్వాత ఏదో తెలంగాణ బాగవుతుందని అనుకున్నాం, కానీ అవన్నీ పక్కన పెట్టేసి డెవలప్మెంట్ లేకుండా కొన్ని పనికిరాని స్కీములు చేసి ప్రజలపైన భారాన్ని మోపారు. ఆ భారాలతో ఇంట్రెస్ట్లు కానీ అసలు కానీ కట్టడానికి అవి తప్పనిసరిగా కట్టే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అవి కట్టుకుంటూ మన సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ చేయవలసి వస్తూ ఉంది. దాంట్లో భాగంగా గత ప్రభుత్వాలు ఇంటింట ఉద్యోగం అని ఉద్యోగాలు ఇవ్వకుంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కన్సర్న్ మంత్రివర్యులు మన చదువుకున్న విద్యార్థులకు, అన్ఎంప్లాయిడ్స్ వాళ్లకు 60,000 ఉద్యోగాలు ఇచ్చాం, 60,000 ఉద్యోగాలు ఇచ్చాం. అవే కాకుండా ఈ గ్యారంటీ పథకాలు కూడా అమలు చేస్తూ ఉన్నాం. ఏదైతే చిన్న వాళ్లకు కనీసం బాధ్యత మహిళల పైన ఉంటుంది, ఆ మహిళలకు ఏది ఇబ్బంది కాకుండా గతంలో దొడ్డు వంటి బియ్యం ఇస్తే అవన్నీ తినలేక డిఫరెంట్ డిఫరెంట్ విధాలుగా పోతూ ఉంటాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం ఏదైతే భోజనం చేసటానికి సౌకర్యాలు ఉంటాయో అది ఆలోచించి మనం ఏదైతే రైస్ తింటున్నామో ఆ రైస్ ఇస్తే బాగుంటుందన్న ఆలోచనలో సన్న బియ్యం ఇచ్చాం. సన్న బియ్యం ఇచ్చుకుంటూ గత ప్రభుత్వాలు కూడా కార్డ్స్ ఇవ్వకుంటే కొత్త జిరుస్ కొత్త కార్డ్స్ ఇచ్చాం. కొత్త కార్డ్స్ ఇచ్చుడే కాకుండా ఎక్కడైనా ఇబ్బందులు వస్తే మన దృష్టికి వచ్చి కార్డ్స్ అంటే గత ప్రభుత్వాలకు మనకు రాని వాళ్ళు కన్సల్ట్ తహసీల్దార్లకు కానీ ఆఫీసర్కి చెప్తే సర్వే చేసి ఇవ్వమని కూడా ఆర్డర్స్ ఇచ్చడం జరిగింది. ఈ విధంగా కార్డ్స్ ఇస్తూ మరి అదేవిధంగా మహిళలకు బస్సు, కనీసం బస్సులో పోవడానికి ఎటువంటి ట్రాన్స్పోర్ట్కు డబ్బులు కాకుండా ఆ సౌకర్యాలు పెట్టుకొని 2 కోట్ల మహిళలకు బహుశా ఇప్పటి వరకు వాళ్ళకు కూడా సౌకర్యం చేశాం. దానికి ఇప్పటి వరకు 7,000 కోట్లు ఖర్చు పెట్టాం ఈ 2 ఇయర్స్లో. అదేవిధంగా ఏదైతే చిన్న వాళ్లకు ఆరోగ్యశ్రీ దాంట్లో అది కంటిన్యూ చేసుకుంటూ వేలకు వేల రూపాయలు ఇస్తూ ఉన్నాం.
ఈ గ్యాస్ గత ప్రభుత్వాలు కాంగ్రెస్ ఉన్నప్పుడు 500 గ్యాస్ సిలిండర్ ఉంటే 1200 పోతే దాన్ని గమనించి దానికి 500 సబ్సిడీ ఇచ్చి తగ్గించడం జరిగింది. అలా విధంగా సో మ్యాక్సిమం కార్డ్స్ ఇచ్చడం జరిగింది. అదేవిధంగా రైతులు మన తెలంగాణలో కేవలం ఇండస్ట్రీస్ ఎక్కువ లేకుండా రైతులు అగ్రికల్చర్ మీద డిపెండెన్సీ ఉన్నారు కాబట్టి వాళ్ళకు సపోర్ట్ ప్రైజ్ ఇచ్చుకుంటూ అదేవిధంగా బోనస్ కూడా ఇచ్చడం జరిగింది. బహుశా మొన్నటి నుంచి ఏదైతే మనం ప్యాడీ పర్చేజ్ చేస్తూ ఉన్నామో, వడ్లు కొంటా ఉన్నామో,
KY on SIM Airtel.
9 డేస్లో వాళ్ళకు కాస్ట్ అండ్ బోనస్ 9,000 కోట్లు ఇచ్చాము 9 రోజులు. ఈ విధంగా ఒకటి ఒకటి సంక్షేమ పథకాలు చేస్తూ ఉన్నాం, కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాం. దాంట్లో శాండ్ కానీ ఇంకో దానికి కానీ ట్యాక్సెస్ ఫ్రీ కాకుండా ఫ్రీ చేస్తూ వాళ్ళకు కూడా ఎక్కడ ఏమి ఇబ్బంది ఉన్నా అంటే గతంలో లేకుండా గత విధానాల విధంగా కాకుండా ఎక్కడైతే గతంలో పేమెంట్ తీసుకున్నారో కన్స్ట్రక్షన్ చేసినారో వాళ్ళకి ఎక్కడ కూడా ఒక ఇల్లు రాకుండా అసలు బీద వాళ్ళకి వచ్చే విధంగా ప్రణాళిక చేసినాం కాబట్టి అది కూడా సక్సెస్గా నడుస్తూ ఉంది. అదేవిధంగా నేను తప్పనిసరిగా ఇవన్నిటిపైన రివ్యూ చేసి హాస్టల్స్ కానీ మిడ్ డే మీల్స్ కానీ ఏ విధంగా ఉంది, ఏమి ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు తొలగించడానికి తప్పనిసరిగా నాకు బాధ్యత పెట్టారు కాబట్టి ఆ బాధ్యతతో నా విద్యార్థులకు ప్రజలకు ఇబ్బంది కాకుండా ఆఫీసర్తో డిస్కషన్ చేసి ఎక్కడెక్కడ ఏం ప్రణాళిక ప్రకారం తప్పనిసరిగా చేస్తానంటూ మళ్ళీ ఒకసారి నాకు ఇచ్చినందుకు మంత్రివర్యులకు ముఖ్యమంత్రికి అభినందనలు తెలుపుతాము. కొన్ని ఈక్వేషన్స్ రాలేదు, సరే ఏదో అది ఈక్వేషన్స్ ఉంటే తప్పనిసరిగా ఇబ్బంది లేకుండా వచ్చేది అనుకుంటా. ఆ ఈక్వేషన్స్ నాకు డీటెయిల్ నాకు తెలియదు కానీ రాకున్నా మినిస్టర్ పదవి లేకున్నా సరే, ఇది కూడా ఒక బాధ్యత కాబట్టి తప్పనిసరిగా చేద్దాం. బడ్జెట్ ఏముంది, ఎంత రెవెన్యూ వస్తూ ఉంది, దాంట్లో ఇన్వెస్ట్ చేయాలంటే చాలా ఇబ్బంది అనుకుంటున్నాను నేను. అంటే ఒకటి ఏంటంటే ఇష్ట తప్పు లేదు, కానీ మన ఫైనాన్షియల్ పొజిషన్స్ ఏమున్నాయి, దాన్ని బట్టి ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఆలోచించాలి. అంటే నేను ఇంతకుముందే అప్పుడు లాస్ట్ ఓ 6 మంత్స్ ఉంటే చెప్పాను, ఇవంతా సక్సెస్గా లేవు అని అప్పుడు ప్రెస్లో కూడా చెప్పాను. యాజ్ ఏ ఎల్డర్గా ప్రతిసారి నేను చెప్పదలుచుకోలేదని ఒక 2 టైమ్స్ ప్రెస్ పెట్టి చెప్పాను. అప్పుడు కూడా నేను ఎక్కువ మాటకారిగానే ఏదంటే అది మాట్లాడేది కాదు. ఒకసారి విధానాలు ఇండియాలో ఎక్కడ లేని రేట్స్ ఇచ్చారు. ఇక డీటెయిల్ వద్దులే, ఇచ్చారు. అది ఎంక్వైరీలు అవుతూ ఉన్నాయి, అది చేయాలి.
ఎవరిని అరెస్ట్ చేయట్లేదు, ఆరోపణలు అయితే చేశారు అనేది ప్రభుత్వం మీద వేలెత్తి చూపుతున్న పరిస్థితి.
నేను ముఖ్యమంత్రి గారు చెప్పినట్టున్నాడు కదా స్పేస్లో, ఎందుకు వెళ్తలేరు ఏందని. సరే, నేను అవన్నిట్లో పోను, కానీ ఇవన్నీ తప్పనిసరిగా మీ సలహాలు విందాం. ఉన్న స్కీముల్లో తప్పనిసరిగా ప్రజలకు పోయేటట్టు, చిన్న వాళ్ళకి ఇబ్బంది కాకుండా చూసేటానికి మీ సాయం కావాలి, మా ఆఫీసర్ల సాయం.